అంచనాలను మించి, మేము ఊహించిన అంచనాలను కన్నా కూడా మించి ఒక అద్భుతమైన విజయాన్ని తెలుగు ప్రజలు కూటమికి, చంద్రబాబు గారి నాయకత్వంలోని కూటమికి కట్టబెట్టడం జరిగింది. బాధ్యత, కూటమి బాధ్యత మరింత పెరిగింది. తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ బాధ్యత ఈ ప్రజలు ఇచ్చిన ఈ విస్పష్టమైన తీర్పుతో మరింత పెరిగింది. Why not 175 అని విచ్చలవిడిగా విర్రవీగి మాట్లాడే వ్యక్తికి అతి దారుణమైన చరిత్రలో ఎన్నడూ లేని పరాజయాన్ని చూపెట్టారు. గతంలో 23ని మీరు తీసుకున్నారు, అందుకనే మీకు 23 సీట్లు వచ్చినాయి అని మరి పిచ్చి పిచ్చిగా మాట్లాడినప్పుడు, సరే అయితే మరి ఇప్పుడు కూడా నువ్వు ఒక ఆరుగురిని ఎంతమందినో తీసుకోవడం జరిగింది. మరి నువ్వు ఆరుగురిని తీసుకున్నావు, మరి ఆ సిద్ధాంతమే కరెక్ట్ అయితే నీకు కూడా 6 సీట్లు వస్తాయి అని చెప్పి అనుకోవడం జరిగింది. సీరియస్గా అనుకోలే, ఏదో అంటం కోసం అన్నాను, నేనే అన్నా. కానీ ఇప్పుడు 6కి ఇంకొక 3 కలిసి ఒక 9 వచ్చేలా ఉన్నాయి ఏమో, చివరికి వచ్చేటప్పటికి 6 అవుతాయేమో కూడా చెప్పలేని పరిస్థితిలో ఉంది. దీని 9 వచ్చింది. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే మనిషికి అహంకారం అన్నది పనికిరాదు. ఏదో అయోమయం అయితే, అమాయకుడైతే ప్రజలు మన్నిస్తారు, భరిస్తారు. కానీ అహంకారాన్ని ఎవరూ తట్టుకోలేరు. ఎన్నోసార్లు నేను రచ్చబండలో కూడా అన్నా, రష్యా చక్రవర్తినే ప్రజలు నడి రోడ్డు మీద ఉరేసి చంపేశారు. ప్రజాస్వామ్యంలో అలా నడి రోడ్డు మీద ఉరివేసే అవకాశం లేదు కాబట్టి ఓటు అనే ఆయుధం ద్వారా చంపేస్తారా బాబు, ఇంత అహంకారం పనికిరాదు. నేను ఎంపీని, 4 మంచి మాటలు చెప్పా, నన్ను చంపేయమన్నాడు. చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా జైల్లో పెట్టి 53 రోజులు మరి ఆయన్ని నరకయాతన జైల్లో పెట్టారు. పవన్ కళ్యాణ్ గారిని నువ్వు తక్షణం ఊరు వదిలి వెళ్ళకపోతే ఇప్పుడు త్రిబుల్ ఆర్కి ఇచ్చే ట్రీట్మెంట్ ఇస్తాను అన్నట్టుగా మాట్లాడారు. సో ఇలాగ అహంకారం వెరితలలు వేసినప్పుడు భయం భయంగా ఉన్నట్టు నటించారు ప్రజలు. ఛాన్స్ దొరికింది, పోలింగ్ రోజు వచ్చింది, బూతులు తెరిచారు, గుద్దు అవతల పడేశారు. అసలు 50,000 తక్కువ మెజారిటీ మన జిల్లాల్లో ఈస్ట్ వెస్ట్లో 50,000 ఓట్లు యావరేజ్ మెజారిటీ. నాకు 57,000 వచ్చింది. యావరేజ్ 40 నుంచి 60,000 మధ్యనే అందరికీ కూడా ఈ ఏరియాలో మెజారిటీలు రావడం జరిగింది. Clean sweep. అదే ఈస్ట్ గోదావరి కూడా క్లీన్ స్వీపేనా? ఏమన్నా మరి 1-6 వచ్చిందా? క్లీన్ స్వీపేగా. ఈస్ట్ వెస్ట్ అసలు రాయలసీమే క్లీన్ స్వీపు. సో అలాగే మొత్తం తుడిచి అవతల పడేశారు.
రాజకీయంగా ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా లేనట్టే. రాజకీయంగా ఆ పార్టీ పూర్తిగా చనిపోయింది. గతంలోనే చెప్పా, మరణం 14/5/2024, పెద్ద కర్మ 4/6/24 అని చెప్పి నేను మన మీడియా సమావేశంలో పేర్కొనడం జరిగింది. ఆ ప్రకారమే మరి ఇప్పుడు మరి చూస్తే మనకు స్పష్టంగా అర్థమైంది. ఇక్కడి నుంచైనా ఒక నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి అన్నవాడు చచ్చిపోయాడు, పగ ప్రజలే తీర్చుకున్నారు, ప్రజలకు అతను పెట్టిన ఇబ్బందులకి ప్రజలే పగ తీర్చుకున్నారు. అతని ఇంకా జీవోత్సవంతో సమానం, చచ్చిన పాముని ఇంకా చంపాల్సిన అవసరం లేదు. మా మీద అంటే చంద్రబాబు నాయుడు గారి మీద, ప్రభుత్వం మీద పెద్ద బాధ్యత ఉంది. ఇప్పుడు ప్రజలు చాలా ఎక్కువగా కొంచెం కాస్త నమ్మకం అపనమ్మకంతో ఓటేసుంటే అలా ఇలా ఉన్నా కూడా సరిపోతుంది. కానీ అతి విశ్వాసంతో ఓట్లు వేశారు కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చే దిశగా ముందుకెళ్ళాలి. ఖచ్చితంగా ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చారో అన్ని హామీల్ని నెరవేర్చే దిశగానే ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం ఉంటుంది అంటంలో, కూటమి ప్రభుత్వం ఉంటుంది అంటంలో ఎటువంటి సందేహం ప్రజలు పడక్కర్లేదు. గతంలో ఓటు వేసిన తర్వాత అయ్యా తప్పు చేశామని చెప్పి చాలా బాధపడ్డారు. ఇప్పుడు రెట్టింపు సంతోషంతో మనం సరైన వ్యక్తిని ఎన్నుకున్నాం అని ప్రజలు సంతోషపడేలాగానే ఈ ప్రభుత్వం ఉంటుంది. ప్రజలందరూ చాలా హ్యాపీగా ఉంటారు అనే దిశగా రాబోయే 2 సంవత్సరాల్లో ఆ 2 ప్రాజెక్టుల్ని చంద్రబాబు నాయుడు గారు యుద్ధ ప్రాతిపదికన చేపడతారు. అందులో ఎటువంటి సందేహం లేదు. పవన్ కళ్యాణ్ గారు కూడా మన గోదావరి జిల్లాల్లోనే ఆయన ఎన్నికవటం అది కూడా మనకి మన ప్రాంతానికి మరింత శుభసూచకం. లోకేష్ గారు కూడా ఆ పక్కనే ఉన్నారు. సో అన్ని ప్రాంతాలు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతాయి. ఇది మళ్ళీ I'm repeating, ఇది ప్రజల విజయం. దాన్ని చంద్రబాబు నాయుడు గారు కళ్యాణ్ గారి ద్వారా సుసాధ్యం చేసుకున్నారు. ఇక ఉండి విషయానికి వచ్చేటప్పటికి నాకు ఇంత అద్భుతమైన విజయం ఇవ్వటంలో తెలుగుదేశం జనసేన కార్యకర్తల పాత్ర, నాయకుల పాత్ర అత్యద్భుతం. ఇక్కడ రామరాజు గారు కానీ, ఇక్కడ నాగరాజు కానీ అందరూ కూడా, మండలాధ్యక్షులు అందరూ కూడా అద్భుతమైన సహకారంతో ఈ పెద్ద విజయం సాధ్యమైంది. ఉండిలో గత రికార్డు 36,000 ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా 36-37 వేలు దాట్ల. అతిపెద్ద విజయాన్ని, ఒక మైల్ స్టోన్ విక్టరీని ఉండికి మరి ఇచ్చిన ప్రజలకి నేను రుణపడి ఉన్నా. ఏదైతే మేము చెప్పామో ముఖ్యమైన నీటి సమస్యని టాప్ ప్రయారిటీలో ముఖ్యమంత్రి గారిని ఆయన ఇక్కడికి వచ్చినప్పుడు కూడా చెప్పడం జరిగింది, ఆయన తరపున మాట ఇచ్చానని చెప్పడం జరిగింది. టాప్ ప్రయారిటీలో ఉండికి ఏదైతే మేము చేస్తామని చెప్పామో, అలాగే ఆకివీడు పేరుకే పట్టణం తప్ప అదొక మురికి కూపంలో ఉంది. ఆకివీడు అభివృద్ధి, మంచినీరు, ఇవన్నీ కూడా టాప్ ప్రయారిటీలో ఒక్క రోజు కూడా టైం వేస్ట్ చేయకుండా చేస్తానని చెప్పి మీ ద్వారా నన్ను ఇంత అద్భుత విజయాన్ని ఇచ్చిన ఉండి ప్రజలకు కూడా తెలియజేస్తాను.